పదిహేడు ఎంపీ సీట్లు ఉన్నాయి. పదిహేడులో పదమూడు నుంచి పద్నాలుగు సీట్లు గెలిచింది ఖాయం. మంచి మెజారిటీతో గెలుస్తాం. ప్రజల్లో మార్పు ఉంది. కొన్ని అర్బన్ ఏరియాలో కాంగ్రెస్ పార్టీకి తక్కువ వచ్చినాయి, బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చినాయి. ఆ అర్బన్ ఏరియాస్లో కూడా పబ్లిక్ మారింది. మరి ఇంకా డెవలప్ చేసుకుంటారు మేము అనుకోలేదు. ఆరు గ్యారెంటీల్లో ఐదు గ్యారెంటీ పూర్తి చేసాం. బస్ ఫ్రీగా మహిళలు తిరుగుతున్నారు. మహిళలకు ఐదు వందల రూపాయలకి మన గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. ఇవాళ రెండు వందల రూపాయల యూనిట్ అన్నాం. Two hundred unit two hundred unit free zero current ఇస్తున్నాం. ఇవన్నీ మా కార్యక్రమాలు మేము చెప్పినవన్నీ చేస్తున్నాం. ఇవాళ యువకులకు ముప్పై ఒక వెయ్యి జాబు కేవలం నైంటీ డేస్లో ఇచ్చినాం. వన్ మంత్ అయితే ఎలక్షన్ కూడా వచ్చింది. ఇటు ఎలక్షన్ అయినాక ఇంకా యాభై వేలు రెడీగా ఉన్నారు. Fifty thousand within two మంత్స్లోనే hand over చేస్తాం. మేము వన్ ఇయర్ క్యాలెండర్ ఇయర్ అనుకున్నాం. వన్ ఇయర్లో వన్ ల్యాక్ జాబ్ ఇచ్చి తెలంగాణ కాదు మొత్తం యావత్ రాష్ట్రంలో శబాష్ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అని పేరు తీసుకొచ్చుకుంటాం. ఇవాళ మెగా డీసీఏషన్ ఎక్కడ కూడా కొరత లేకుండా యువకులు హ్యాపీగా ఉన్నారు, ఫార్మర్స్ ఉన్నారు. రైతులకు వర్షాకాలంతో ఏమైనా పదివేలు చొప్పున అగ్రికల్చరిస్ట్కు సాయం బోధ అందుతుంది. వాళ్ళేమో పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఒక్కసారి కూడా ఆర్థిక సాయం ఇవ్వలేదు, బోనస్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు వచ్చి ఏమైంది ఏమైంది అరే లగ్గం అయితే పిల్లగాడు పుట్టినందుకు వన్ ఇయర్ అవుతుంది. మేము పుట్టే మూడు నెలలు అయింది, ఒక నెల అయితే దాంట్లో ఎలక్షన్ కోడ్లోనే పోయింది. ఎంత అవి కూడా ఇన్ని స్పీడ్గా చేసినాము. మేము నీకు ఖజానాలో పదివేలు సిల్క్ ఇచ్చినాం. బీఆర్ఎస్ మీరేమో కేసీఆర్ కేటీఆర్ మీరేమో మాకు ఎనిమిది లక్షల కోట్లు అప్పుతో మాకు చేతికి ఇచ్చారు. చిప్ప, ఆ చిప్పలకి వెళ్ళి బయటకు వస్తున్నాం.
సార్
ఎలక్ట్రిసిటీ అన్నారు, ఒక్కదేమో ఆడ ఓ ఇప్పుడు శబాష్ అంటారు రైతులు. ఒక్కసారి కూడా డిస్టర్బెన్స్ లేకుండా కరెంట్ ఇస్తున్నాం.
సార్ సెంట్రల్ గవర్నమెంట్.
అందరికీ తెలుసు మోదీ గారు ఇట్లా గుప్పిట్లో పెట్టుకున్నారు ఆల్ ఏజెన్సీస్, ఈడీ కానీ సిబిఐ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇంటెలిజెన్స్ కానీ వాళ్ళు చేసుకున్నారు. అట్లనే బీఆర్ఎస్ వాళ్ళు కూడా చూసారు, ఫోన్ ట్యాపింగ్ చేసి ఒక మంత్రి మంత్రి భార్య ఉపన్యాసం అది కూడా వింటున్నారు వాళ్ళు ఆ పోలీసు వాళ్ళు. ఏ గవర్నమెంట్ అయ్యా, చట్టంలో ఎక్కడైనా ఉందా? Wife and husband private talks కూడా వింటున్నారు. ఎంత నీచులు మీరు బీఆర్ఎస్ వాళ్ళు. సిగ్గుశరం ఉందా ఇంకా మాట్లాడుతుంది వాళ్ళకు ఫోన్ ట్యాపింగ్లో? తర్వాత పోలీసు వాళ్ళు ఒప్పుకున్నారు, ఎస్ మేమే మునుగోడు ఎలక్షన్లో ఇంత డబ్బులు తీసుకుపోయిన పోలీసు వ్యాన్లకు సెక్యూరిటీ, అది కూడా టాస్క్ ఫోర్స్ లెవెల్లో అక్కడి నుంచి దుబ్బాకు ప్రతి ఎలక్షన్లో డబ్బులు మేమే సప్లై చేసినాం అంటున్నారు. ఇంకా ఏం జవాబు ఉంది బీఆర్ఎస్ వాళ్ళకు? కాబట్టి బీఆర్ఎస్ ఎలక్షన్ తర్వాత నో మోర్ బీఆర్ఎస్ ఉండదు, అన్ని జిల్లాలో ఉంటుంది.
రెండు లక్షల.
పది సంవత్సరాల్లో ఒకసారి కూడా మాఫ్ చేయలేదు. నువ్వు చిప్ప ఇచ్చినావు, మా చేతిలో ఒక్క రూపాయి లేదు ఖజానాలో. ఇంక కొద్దిగా మేము నాలుగు దినాలు అయితే ట్యాక్స్ రూపంలో కొన్ని కలెక్ట్ చేసి, కొన్ని లోన్ చేసి డెఫినెట్గా రెండు లక్షల రూపాయలు ఇస్తానని తప్పనిసరిగా ఇస్తాం.